Team India star allrounder Hardik Pandya అరుదైన ఘనతకు కొద్ది దూరంలో ఉన్నాడు. అంతర్జాతీయ టీ20 క్రికెట్లో 1000 పరుగులతో పాటు 100 వికెట్లు తీసిన తొలి భారత ఆటగాడిగా నిలవనున్నాడు. పొట్టి ఫార్మాట్లో అతడు మరో ఆరు వికెట్లు తీస్తే ఈ ఘనత అందుకోనున్నాడు. హార్దిక్ పాండ్యా ఇప్పటి వరకు భారత్ తరపున 114 టీ20 మ్యాచ్లు ఆడాడు. బ్యాటింగ్లో 27.9 సగటుతో 1812 పరుగులు చేశాడు. ఇందులో ఐదు అర్ధశతకాలు ఉన్నాయి. ఇక బౌలింగ్లో 94 వికెట్లు సాధించాడు. ఇందులో మూడు సార్లు నాలుగు వికెట్ల ప్రదర్శన నమోదు చేశాడు. అత్యుత్తమ ప్రదర్శన 4/16గా ఉంది. ఆసియాకప్ 2025లో అందుకునేనా? యూఏఈ వేదికగా సెప్టెంబర్ 9 నుంచి ఆసియాకప్ 2025 ప్రారంభం కానుంది. ఈ మెగాటోర్నీలో హార్దిక్ పాండ్యా ఆరు వికెట్లు తీసే అవకాశం ఉంది. ఈ మెగాటోర్నీలో భారత్ తన తొలి మ్యాచ్ను సెప్టెంబర్ 10న యూఏఈతో ఆడనుంది. ఇక చిరకాల ప్రత్యర్థులు భారత్, పాక్ జట్ల మధ్య సెప్టెంబర్ 14న మ్యాచ్ జరగనుంది. ఇక లీగ్ స్టేజ్లో భారత్ తన చివరి మ్యాచ్ను ఒమన్తో సెప్టెంబర్ 19న ఆడనుంది. ఆ తరువాత సూపర్ 4 దశ ప్రారంభం కానుంది. భారత్ తరపున టీ20 క్రికెట్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో హార్దిక్ పాండ్యా ప్రస్తుతం మూడో స్థానంలో ఉన్నాడు. అర్ష్దీప్ సింగ్, యుజ్వేంద్ర చాహల్ మాత్రమే అతడి కన్నా ముందు ఉన్నారు. ఆసియా కప్లో చాహల్ను పాండ్యా అధిగమించే అవకాశాలు ఉన్నాయి. టీమిండియాలో సూర్య కుమార్ డేంజరస్ ఆటగాడు, అతన్ని తట్టుకోవడం కష్టం, ఆస్ట్రేలియా ఆల్ రౌండర్ మ్యాక్సీ well వ్యాఖ్యలు.